గత అసెంబ్లీ ఎన్నికల్లో తన ఓటమి చెందడానికి తన ఓవర్ కాన్ఫిడెంటే కుంప ముంచిందని నాగర్కర్నూల్ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి అన్నారు ఆదివారం నాగర్కర్నూల్ బీఆర్ఎస్ సన్నాహ సమావేశంలో ఆయన మాట్లాడుతూ నేనే గెలుస్తానని ధీమా ఓవర్ కాన్ఫిడెంటే నిలువుగా ముంచిందని కార్యకర్తలు కూడా మనమే గెలుస్తాంలే అనుకుని పట్టించుకోలేదని పూర్వం రాజు కథ చెబుతూ తన పరిస్థితి అలాగే జరిగిందని అన్నారు రెండు నెలలైన నేను ఇక్కడ రాక ఎందుకంటే మా వాళ్ళు ఎవరు నెల గెలుస్తామో లేదో అయితే గెలుస్తామని చెప్పింది ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోయింది మాల్గూకి ఎక్కువైపోయింది ఏ నిన్న మా వాళ్ళు చెప్తారు లేని అందరూ ఏది ఒక రాజు కథ ఉందన్న ఊళ్ళే ఒక రాజు యజ్ఞం చేస్తుంటే ఇంటికి ఒక గ్లాస్ పాలు తీసుకురామని చెప్పిండట ఏం చేయించారు నేను ఎక్కువని నీళ్ళు తీసుకపోతే అలా చూస్తా రాదు అని అందరు ఉట్టిలో పోచిడు పోచిన తర్వాత తెల్లారి రాజు చూస్తే అన్ని అన్ని నీళ్ళు లేవు పాలే లేవు మా ఎన్నికల తర్వాత అర్థమైందరూ నాకు ఇట్లయితే అనుకోలేదు కదా ఇట్లయితే నేను కొద్దిగా కష్టపడితే అయిపోతే కదా అని వాళ్ళు వచ్చిన వాళ్ళు చెప్తారు ఆ కథ మళ్ళీ కథ గుట్టి కథ ఏమాకండి ఏదేమైనా సరే నేను వచ్చి మళ్ళీ కార్యకర్తలకు నేనే స్వయంగా ఫోన్ చేసిన మా వాళ్ళు ఆ ఫోన్ ద్వారా ఉగ్గిరి బిక్కరు